హాయ్ అండి, welcome back to our channel. మన సండే స్పెషల్లో ఈరోజు చిన్న చేపల పులుసు చేయబోతున్నానండి. ఆంధ్ర స్టైల్లో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చేపల పులుసుని మనం ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. చూస్తున్నారుగా, ఈ చిన్న చేపల్ని కానాగర్తెలు అంటారండి. ఈ కానాగర్తెల పులుసు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఏదైనా చేపల పులుసుకి ఉప్పు, కారం, పసుపు అంతా పులుపు అంతా బాగా పట్టుకుంటే ఆ చేపల పులుసు టేస్టే వేరు కదండి. ఇంకా లేట్ ఎందుకు, ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దామా? ఈ చేపల పులుసు చేసుకోవడానికి మనం ఇక్కడ నేను అర కేజీ చేపలు తీసుకున్నానండి. బాగా క్లీన్ చేసుకొని నీట్గా ముందుగా ఈ చేపలకి కారం, పసుపు, ఉప్పు వేసి బాగా మ్యాగ్నేట్ చేసి ఉంచుకుందాం. ఇక్కడ నేను 3 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ పసుపు, అలానే ఉప్పు తగినంత వేసుకొని కలుపుకొని మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్నానండి. ఈ పులుసు కోసం నేను 50 గ్రాముల చింతపండుని ముందుగా తీసి ఉంచుకున్నాను. మనం ఇలా కలిపి ఉంచుకున్న చేపల్ని ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసి ఇలా ఉంచుకుందాం. ఈ లోపున స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం మెంతులు వేసుకోవాలండి. చేపలకి మెంతులు చాలా టేస్ట్ ఇస్తుంది. బాగా వేగినాక మనం ముందుగా కోసి ఉంచుకున్న ఉల్లిపాయల్ని ఇందులో వేసి బాగా వేయించుకోవాలి. అలానే పచ్చిమిర్చి, ఇక్కడ నేను 3 పచ్చిమిర్చిలు తీసుకున్నానండి. కరివేపాకు, ఇవి బాగా వేగినాక కొంచెం కొంచెం ఇంగువ వేసుకోవాలండి. అలానే ఆల్రెడీ మనం చేపల్లో కారం వేసేసాం కాబట్టి ఇక్కడ హాఫ్ స్పూన్ కారం వేసుకున్నాను. అలానే హాఫ్ స్పూన్ పసుపు. ఈ పోపులో మనం పసుపు కారం వేయడం వల్ల చేపల కలర్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటా కూడా వేసుకున్నానండి. టమాటా బాగా మగ్గిందాక మనం ఇది వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుకుందాం. 5 మినిట్స్ తర్వాత మనకి టమాటీ బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్న చేపల్ని వేసుకుందాం. ఇలా వేసుకున్నాక గరిటెతో కలుపుకోకుండా చక్కగా మనం దీన్ని టాస్ చేసుకోవాలండి. ఇలా టాస్ చేస్తున్నప్పుడు మనకి చేపలు అనేవి చెదరకుండా చక్కగా వస్తాయి.
ఇక్కడ నేను చేపల మసాలా కోసం ఫుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలానే ఫుల్ స్పూన్ ధనియాలు, ఒక అల్లం వెల్లుల్లి, అలానే ఒక స్టార్ తీసుకున్నానండి. ఇవి మనం గ్రైండ్ చేసి ఉంచుకోవాలి. ఆ గ్రైండ్ని ఇప్పుడు మనం పేస్ట్ చేసిన మసాలా పేస్ట్ని వేసుకుందాం. ఇలా వేసుకున్నాక ఒక్క 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. ఇలా మూత పెట్టుకున్నాక మనకి మసాలా అనేది మగ్గుతుంది కదా. ఇప్పుడు మనం ముందుగా చింతపండు తీసి ఉంచుకున్నాం కదా రసాన్ని, ఇప్పుడు ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. చేపలు చెదరకుండా చక్కగా కలుపుకొని ఒక్క 5 మినిట్స్ మనం మూత పెట్టుకుందాం. పులుపు బాగా పట్టినాక చేపలు అనేవి చెదరకుండా చక్కగా ఉంటాయండి. ఇలా 15 మినిట్స్ మనం చేపల్ని మూత పెట్టుకొని ఉంచుకోవాలి. మనకి 15 మినిట్స్ తర్వాత చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారుగా, చేపలు ఎంతో టేస్టీగా ఉంటాయండి. మన ఆంధ్ర స్టైల్లో ఈ చేపల్ని చాలా చాలా ఇష్టంగా తింటారు. చూసారుగా, నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching.